Penamaluru T D P incharge Bode Prasad వ్యవహారానికి ఎలా ముగింపు పలకాలి అన్నది తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి కూడా అర్థమవుతున్నట్టుగా లేదు. bode prasad ఒకవేళ పార్టీ లైన్కి ధిక్కరించి నాయకత్వానికి వ్యతిరేకంగా పనిచేసి మాట్లాడి ఉంటే యాక్షన్ తీసుకొని అతన్ని పక్కన పడేసి ఆ పెనమలూరు టికెట్ కావాల్సిన వారికి ఇచ్చుకునే అవకాశం ఉండేది. కానీ bode prasad యాటిట్యూడ్ అలా లేదు. ఆయన తనకు టికెట్ కావాలి అంటూనే చంద్రబాబు నాయుడుకి విధేయత ప్రకటిస్తూ ఉన్నారు. తనకు టికెట్ ఇవ్వాలి, నేనే పోటీ చేస్తాను, ఒకవేళ చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఎవరైనా పోటీ చేస్తే నేను తప్పుకొని వాళ్ళ గెలుపుకు పనిచేస్తాను, వేరొకరికి ఎవరికో ఇస్తానంటే మాత్రం తాను సహకరించను, ఒకవేళ తనకు టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని మా కుటుంబ సభ్యులమంతా వీధుల్లోనికి వెళ్తాం, న్యాయం ఏంటో మీరే చెప్పండి అని ప్రజలను అడుగుతాం, తర్వాత గెలిస్తే తెలుగుదేశం పార్టీతోనే ఉంటాను, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తానని కూడా bode prasad చెప్తున్నారు. దీంతో ఆయన మీద చర్యలు తీసుకునేందుకు కూడా తెలుగుదేశం పార్టీకి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే వీర విధేయత ప్రకటిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తిపైన చర్యలు తీసుకుంటే ఏ కారణంతో తీసుకున్నారు, కేవలం టికెట్ అడుగుతున్నారని ఇలాంటి పని చేస్తారా అన్న నింద తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయనకు చెక్ పెట్టేందుకు సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వర్గాలు ఒక కొత్త ప్రచారానికి తెరలేపాయి అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. అదేంటంటే వల్లభనేని వంశీతో బోడే ప్రసాద్కు పరిచయాలు ఉన్నాయి, సంబంధాలు ఉన్నాయి, అందుకే తెలుగుదేశం పార్టీ నాయకత్వం బోడే ప్రసాద్కు టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టేందుకు సిద్ధమైంది అన్న ఒక ప్రచారం అయితే నడుస్తుంది. ఈ ప్రచారం పైన bode prasad కూడా చాలా తీవ్రంగా స్పందించారు. కొన్ని కుక్కలు రోడ్డు మీద వెళ్తూ ఉంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి. అదే తరహాలో కొందరు వెధవులు సోషల్ మీడియాలో నాకు వల్లభనేని వంశీకి ఏదో సంబంధాలు ఉన్నాయని ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు వల్లభనేని వంశీనే కాదు, ఏ ycp కార్యకర్తనైనా సరే ycp కార్యకర్త నాయకుడని తెలిస్తే పలకరించేందుకు కూడా నేను ఇష్టపడను. అలాంటిది ycp నాయకులతో నాకు సంబంధాలు అంటగట్టడం ఏంటి? ఐదేళ్లలో వల్లభనేని వంశీకి ఒకే ఒక్కసారి మెసేజ్ చేశాను. భువనేశ్వర్ మీద వ్యాఖ్యలు చేసినప్పుడు నీ జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశావు అంటూ వల్లభనేని వంశీకి ఒక మెసేజ్ మాత్రమే నేను పంపించాను. అందుకు వల్లభనేని వంశీ తిరిగి రిప్లై ఇస్తూ తప్పు చేసింది నేనా అంటూ మాట్లాడారు. అంతకుమించి ఎక్కడా కూడా ఆయనతో సంబంధం లేదు. ఒక పెళ్లిలో మాత్రమే కలిశాము, అందరి సమక్షంలోనే కలిశాము. మరోసారి చెన్నుపాటి గాంధీపై దాడి జరిగినప్పుడు వల్లభనేని వంశీని ఫోన్ చేశారు. వల్ల చెన్నుపాటి గాంధీ అమాయకుడు, మంచి వ్యక్తి, అలాంటి వ్యక్తి పైన దాడి చేయడం ఏంటని మాట్లాడేశారు. అంతకుమించి ఎలాంటి సంబంధాలు లేవు. తెలుగుదేశం పార్టీ పట్ల నేను ఎంత నిబద్ధతగా ఉంటానో ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. కానీ కొందరు వెధవలు ఇలా ప్రచారం చేస్తున్నారు. ఆ వెధవల దగ్గర నేను వల్లభనేని వంశీతో కానీ ycp నాయకులతో కానీ కలిసి తిరిగినట్టు కానీ సంబంధాలు కలిగి ఉన్నట్టు కానీ ఆధారాలు ఉంటే చూపెట్టాలి అంటూ కూడా bode prasad సవాల్ చేశారు. సో ఓవరాల్గా చూస్తూ ఉంటే ఒక కుక్కని చంపాలి అనుకున్నప్పుడు దాని మీద ఏదో ముద్ర వేసి రాళ్ళు విసిరినట్టుగా బోడే ప్రసాద్ను రేస్ నుంచి తప్పించడం కోసం లేటెస్ట్గా ఈ వ్యూహాన్ని Telugu Desam party social media follow అవుతోంది అన్న విమర్శలు వస్తున్నాయి. పరోక్షంగా bode prasad కూడా వాటిని ధృవీకరించేలాగే మాట్లాడుతున్నారు. ycp నాయకులతో తనకు సంబంధాలు ఉన్నట్టు ఆధారాలు ఉంటే చూపించాలని కూడా ఆయన సవాల్ చేస్తూ ఉన్నారు.